హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాపకి డ్రెస్ ఇట్లా వస్తుంది. ఈ సైజ్ వచ్చేసి సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. మోడల్ వచ్చేసి వెనకిల్లా ఇట్లా జిప్ వస్తుంది, జిప్స్ టైప్ వస్తుంది, పెట్టుకోవాలా. దీనికి వచ్చేసి మళ్ళీ అదే కలర్ పాయింట్ వస్తుంది, ఇట్లా అదే కలర్ పాయింట్ వస్తుంది. బాగుంటుంది డ్రెస్, రేటు కూడా తక్కువనే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో డ్రెస్ చూడండి, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, ఇట్లా దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 180, 180 రూపాయలు, 180 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా పాయింట్ వస్తుంది. దీంట్లో కలర్లు కావాలంటే కనుక 3 కలర్లు వస్తాయి. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, ఇట్లా వస్తుంది. 3 కలర్లు వస్తాయి. పాయింట్ కూడా ఇదే కలర్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా బాగుంది. పైన ఒక కలరు, కింద ఒక కలరు, ఇట్లా వస్తుంది. ఈ మాత్రం దీనికి రావు, దీనికి ఓన్లీ అటాచ్డ్ ఉంటాయి, దీంట్లోకి అటాచ్డ్ ఉంటాయి. ఇట్లా పాయింట్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి 180, 180, 180 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. సంవత్సరం 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు, సంవత్సరంన్నర పాప వరకు వేయచ్చు. పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఓన్లీ పాపకు డ్రెస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బొచ్చు గౌను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో బొచ్చు డ్రెస్ ఎట్లా వస్తుంది. ఇది కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్, కానీ వీడియోలో మాత్రం ఎల్లో కలర్ కానొస్తుంది, ఎల్లో కలర్ కానొస్తుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. క్లాత్ కూడా బాగా బొచ్చు బొచ్చు గౌను బాగుంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది బొచ్చు గౌను. దీని రేట్ వచ్చేసి 180, 180, 180 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow colour, yellow light yellow colour ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వైట్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో గౌను. ఇది కూడా 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. దీని రేటు కూడా 180, 180 పడుతుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. 2 సంవత్సరాల పాప వరకు వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి కూడా వెనకిల్లా జిబ్బు వస్తుంది. పాప లావుకునే సన్నగునే కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ విధంగా వస్తుంది. ఇట్లా లైట్ ఎల్లో కలర్ పాపకు మాత్రం సూపర్గానే ఉంటుంది ఎవరికైనా కానీ. ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా 180. దీంట్లో వచ్చేసి రెండు కలర్లు, ఈ కలరు, ఈ కలరు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ డ్రెస్సులు మీ పాపకు ఏ కలర్ అయితే బాగుంటుందో కొంచెం కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు చిన్నపిల్లలు ఉంటారు కదా, పలానా డ్రెస్ బాగుంటుంది అని కామెంట్ చేయండి చాలు. ఇట్లా వస్తుంది. ఇట్లా రెండు కలర్లు చూపిస్తాను, ఇంకో కలర్ మూడో కలర్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దీనిలో రెండింటికి పాయింట్లు వస్తాయి. ఇట్లా ఇవి కూడా రెండు సేమ్. దీంట్లో కూడా మూడు ఉన్నాయి కానీ రెండే చూపిస్తాను. ఇట్లా చూడండి, మీకు పాపకు ఏ కలర్ బాగుంటుందో చెప్పండి. ఇట్లా వస్తుంది. దీనిలో కూడా సేమ్ పాయింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న గౌను. ఇట్లా ఇది 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం పాప వరకైనా వేయచ్చు. సన్న ఉండే పిల్లలకైతే సంవత్సరం పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్ అదే కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా అట్లా ఇది మామూలుగా డైలీ ఇండ్ల కాడ పోయినా వేసుకోవచ్చు, ఎక్కడన్నా పోయినా కానీ వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 100 రూపాయలు పడుతుంది, 100 పడుతుంది. ఇట్లా 100 పడుతుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది చూడండి. దీంట్లో కూడా కలర్లు 3 కలర్లు వస్తాయి. దీంట్లో కూడా ఈ కలర్, ఇది కూడా ఆరెంజ్ కలర్. దీనికి పాయింట్ కూడా సేమ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఈ కలరు, ఈ కలర్. చూడండి, మీ పాపకు ఏ డ్రెస్ బాగుంటుందో చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఇది ఆరెంజ్ కలరు చూడండి. ఇట్లా రెండు డ్రెస్సులు, ఈ రెండిట్లకి పాయింట్లు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన ఇప్పుడు గౌన్లల్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.